జీవితమెవ్వరికి, నీ జీవితమెవ్వరికి, ఈ లోకములో జీవించు జీవితమంతా జీవితమెవ్వరికి. శరీరేచ్ఛలపై ఆశలుండు ఈ ధరణియందు, ఈ ధరణియందు. శరీరేచ్ఛలపై ఆశలుండు ఈ ధరణియందు, ఈ ధరణియందు. సుఖభోగులుగా జీవింతురు ఈ ధరణియందు, ఈ ధరణియందు. వారి ఊహలు దినమెల్ల చెడియున్నవి, వారి పాప జీవితమంత శాపమేగా. వారి ఊహలు దినమెల్ల చెడియున్నవి, వారి పాప జీవితమంత శాపమేగా. జీవితమెవ్వరికి, నీ జీవితమెవ్వరికి, ఈ లోకములో జీవించు జీవితమంత జీవితమెవ్వరికి. ధనపేక్షకులెందరో గలరు ఈ ధరణియందు, ఈ ధరణియందు. ధనముపై మనసు నిలిపెదరు ఈ ధరణియందు, ఈ ధరణియందు. వారి కలవరమంతా ధనము ధనమే, వారి బ్రతికెడు బ్రతుకంతా క్షీణతయే. వారి కలవరమంతా ధనము ధనమే, వారి బ్రతికెడు బ్రతుకంతా క్షీణతయే. నీ జీవితమెవ్వరికి, నీ జీవితమెవ్వరికి, ఈ లోకములో జీవించు జీవితమంతా జీవితమెవ్వరికి. సొంత బోధలకై బ్రతికెదరు ఈ ధరణియందు, ఈ ధరణియందు. గర్వముగా అమ్మబడి ఉందురు ఈ ధరణియందు, ఈ ధరణియందు.
ధరణి
వారి మనసులు సంకుచితములయుండు, వారి జీవిత ప్రయాసము పతనమెగా. వారి మనసులు సంకుచితములయుండు, వారి జీవిత ప్రయాసము పతనమెగా. నీ జీవితమెవ్వరికి, నీ జీవితమెవ్వరికి, ఈ లోకములో జీవించు జీవితమంత జీవితమెవ్వరికి. విరిగిన హృదయులు కలరెందరో ఈ ధరణియందు, ఈ ధరణియందు.
ధరణి యందు
కరిగెడు ఉప్పుగా నుండెదరు ఈ ధరణియందు, ఈ ధరణియందు.
ధరణి ధరణి
వారు ప్రభుకై దాగియే నిలచెదరు, దైవ కుగదెనమెల్లా సేవింతురు. వారు ప్రభుకై దాగియే నిలచెదరు, దైవ కృపకై దినమెల్లా సేవింతురు. నీ జీవితమెవ్వరికి, నీ జీవితమెవ్వరికి, ఈ లోకములో జీవించు జీవితమంత జీవితమెవ్వరికి, నీ జీవితమెవ్వరికి, ఈ లోకములో జీవించు జీవితమంత జీవితమెవ్వరికి.
ఏం పాట? ఆశ్చర్యకరం.